ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. ముందుగా మేషరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. మేషరాశి వారికి గోచారం చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క నెల ఏప్రిల్ నెలలో ద్వితీయ స్థానంలో గురుడు, తృతీయ స్థానంలో బుధుడు, అష్టమ స్థానంలో కేతు, వ్యయస్థానంలో రవి, అలాగే బుధుడు, శుక్రుడు, శని, రాహువు కూడా వ్యయస్థానంలో సంచరిస్తున్నారు. ఈ కారణంగా మీకు ఎలా ఉండబోతుంది అంటే కనుక కాస్త ఒడిదుడుకులు ఉంటాయి, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, చిన్న చిన్న ప్రతికూలతలు ఉంటాయి తప్ప మిగతా అన్ని రంగాల్లోనూ కూడా విజయం కనబడుతుంది. అయితే మీకు ప్రధానంగా పని పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. చేసే పని పట్ల కానీ అలాగే చేసేటటువంటి వృత్తి పట్ల కానీ ఆసక్తి, ఇందులో బాగా రాణించాలి అని, నేనే బాగా ఎదగాలి, నేను గొప్పవాడిని అవ్వాలి, లేదా నేనంటే ఏంటో ప్రపంచానికి నిరూపించుకోవాలి అన్న తపన పెరుగుతుంది. ఇప్పటిదాకా ఉన్న బద్ధకము తగ్గిపోయి చేసే పని యందు శ్రద్ధ పెరుగుతుంది. అలాగే విజయం పొందుతారు. కోరికలు తీర్చుకోవడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తారు. సంపాదన మార్గాలు అన్వేషిస్తారు. డబ్బు పట్ల ఆసక్తి విపరీతంగా పెరుగుతుంది. డబ్బు యొక్క విలువ బాగా తెలుస్తుంది. అలాగే ప్రజల యొక్క గుర్తింపు పొందడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తారు. సంఘంలో కీర్తి, గౌరవ, మర్యాద కోసం ప్రాకులాడుతారు. అందరూ మిమ్మల్ని మెచ్చుకోవాలన్న తపన బాగా పెరుగుతుంది. అందరిలోనూ కూడా చాలా గొప్ప వ్యక్తిగా తయారవ్వడానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పటిదాకా ఎవరైతే చెడు వ్యసనాలు కానీ చెడు అలవాట్లు కానీ ఉంటాయో వాళ్ళందరూ కూడా వాటిని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయడంతో పాటుగా మీరంటే ఏంటో నిరూపించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కాకపోతే ఈ నెల అంతా కూడా ఒడిదుడుకులు, సమస్యలు, పనులు, ఆటంకాలు, సమయానికి డబ్బులు చేతికి అందకపోవడాలు, ఇలాంటి వాటితోటి సతమతమయ్యే పరిస్థితి కనబడుతుంది. ఏదైనా కూడా మీరు మాత్రం ధైర్యంతో, ప్రోత్సాహంతో, చైతన్యంతో ప్రయత్నం చేసినట్లయితే మీకు ఏ పనైనా సరే ఈ నెలలో విజయవంతం అవుతుంది, అందులో అనుమానం లేదు. కాకపోతే ఉద్యోగిని ఉద్యోగస్తులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల మీ ఎదుగుదల చూసి వారు ఓర్వలేని వారు, మీ యొక్క స్పీడ్ని తట్టుకోలేనటువంటి వారు, లేకపోతే కనుక మీ ఆదాయపరమైన పరిస్థితుల నుంచి కొంచెం మిమ్మల్ని ఈర్ష్య, ద్వేషం పెంచుకునే వాళ్ళు ఎక్కువైపోతూ ఉంటారు. కాబట్టి తోటి ఉద్యోగస్తులతోటి కానీ పై అధికారులతోటి కానీ జాగ్రత్తగా ఉండండి. మీ కింద పనిచేసే వారితో కూడా జాగ్రత్తగా ఉండడం, ఎందుకంటే అనవసరమైన నిందారోపణలు మీ మీద ఎక్కువ పడుతున్నాయి.
చెయ్యని తప్పులు, నిందారోపణలు, అలాగే మనస్పర్ధలు, వాగ్వివాదాలు ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి ఎందుకంటే మీరు ఎదిగే టైము, మీరు బాగా సక్సెస్ అయ్యేటటువంటి సమయం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ మీద ఏదో రకమైన నింద వేద్దామని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుచేత ఏంటంటే చెట్టుకే రాళ్ళు పడతాయి. కాబట్టి మీరు కూడా ఎదుగుతున్నారు కాబట్టి మీ యొక్క ప్రభావం మీ మీద బాగా ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరితోనైనా సరే లౌక్యంగా మాట్లాడండి. కోపంగా కానీ ఆవేశంగా కానీ మాట్లాడకండి. ఎవరైనా ఏదైనా మిమ్మల్ని పాడు చేద్దామని చూస్తే వాడికి ఎలా బుద్ధి చెప్పాలో ఆలోచించి అంతే చేతితోటి కాళ్ళతోటి కాకుండా బుర్రతోటి బుద్ధి చెప్పడానికి ప్రయత్నం చేయండి. తెలివితేటలతో బుద్ధి చెప్పడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మీరు సక్సెస్ అవుతారు, గుణపాఠం చెప్పగలుగుతారు. ఇది మీ జీవితంలో ముఖ్యంగా తీసుకోవలసిన నిర్ణయం. ఇక ఉద్యోగస్తులకు కెరీర్ చాలా బాగుంటుంది, ఎదుగుదల బాగా ఉంటుంది, ఇంక్రిమెంట్లు బాగా ఉంటాయి, ప్రమోషన్లు ప్రయత్నాలు చేయవచ్చు. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారికి అవకాశాలు ఉంటాయి. ప్రైవేటు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వారికి అవకాశాలు వచ్చినా కూడా మీరే ఇంకా ఏదైనా గొప్ప అవకాశం వస్తుందేమో అని వాయిదా వేసుకుంటూ ఉంటారు. కానీ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం పరుచుకోవడానికి ప్రయత్నం చేయండి, బాగుంటుంది. విదేశీ ఉద్యోగ వ్యవహారాలు కానీ, విదేశీ లావాదేవీ వ్యవహారాలు కానీ, విదేశాల్లో ఏదైనా ఉద్యోగపరంగా మార్పులు కానీ ఈ యొక్క నెల అయితే అనుకూలంగానే కనబడుతుంది. విదేశాల్లో ఉండేవారు కూడా మీరు చేసే ఉద్యోగం నచ్చక వేరే ఉద్యోగం కోసం మారుతూ ఉంటే కనుక మీరు గట్టిగా ప్రయత్నం చేయొచ్చు, మీకు మంచి అవకాశాలు వస్తాయి. కాకపోతే కనుక పోటీ బాగా పెరుగుతుంది ఉద్యోగ వ్యవహారాల్లో. కాబట్టి ఆ పోటీని తట్టుకోవడానికి ప్రయత్నం చేయండి, నిలబడడానికి ప్రయత్నం చేయండి, ఓర్పు సహనంతో ఉండండి. ఎందుకంటే ఈ నెల అంతా కూడా మీరు ఓర్పు సహనం లేకపోవడం వల్ల కొన్ని రకాల అవకాశాలు చేజారుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆర్థిక విషయాల దగ్గరికి వచ్చేసరికి ఈ నెల అంతా కూడా మీకు డబ్బు అయితే చేతికి వస్తుంది, డబ్బు చేతిలో ఉంటుంది. కానీ ఖర్చుల విషయం కూడా అలాగే కనబడుతున్నాయి. మీకు అనవసరమైన ఖర్చులు పెరిగిపోతాయి, దుబారా ఖర్చులు పెరుగుతాయి. అలాగే ఇంట్లో అవసరాలకు కుటుంబ సభ్యుల ఇంట్లో బాగా లేకపోవడం వల్ల, వస్తువులు పాడవడం వల్ల, కొత్త వాటిని పెట్టుబడులు పెట్టడం వల్ల, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల మీరు సంపాదించుకున్న డబ్బులు మీరు తినకుండా ఇతరులకు ఖర్చు పెట్టడమో, స్నేహితులకు, ప్రేమికులకు ఖర్చు పెట్టడమో, అనవసరాలు తీర్చుకోవడమో, గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేయడమో, ఇలాంటి వాటి పట్ల ఎక్కువగా మీరు ఖర్చులు పెట్టే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఈ నెలలో ముఖ్యంగా వస్త్రయోగం కనబడుతుంది, భూయోగం కనబడుతుంది, గృహయోగం కనబడుతుంది. అంటే ఎవరైనా ఇల్లు కట్టాలనుకున్నా, కొనాలనుకున్నా అనుకూలతలు ఉన్నాయి. నూతన వస్త్రాలు ధరించే అవకాశాలు ఉన్నాయి. అలంకారపరమైనటువంటి సామాగ్రిలు కానీ ఆభరణాలు కానీ కొనుగోలు చేయడానికి ఎక్కువ ఇష్టపడతారు. ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కొనుగోలు చేయడానికి ఇష్టపడతారు. తిరగడానికి, ప్రయాణాలకు, విందు వినోదానికి బాగా ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. కుటుంబ సభ్యులతోటి ఆనందంగా కాలం గడుపుతారు. ఆలయ దర్శనాలు బాగా చేస్తారు. ఇంట్లో పూజాది కార్యక్రమాలు బాగా పాల్గొంటారు. స్నేహితులతోటి ముఖ్యంగా ఏదైనా పార్టీలో పాల్గొంటారు అని చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతోటి మంచి శుభకార్యాల్లోకి వెళ్ళడం కానీ, అక్కడ ఆనందంగా కాలం గడపడం కానీ చేస్తారు. మీ వల్ల కొన్ని శుభకార్యాలు జరుగుతాయి. అలాగే వివాహాది సంబంధాలు కుదురుతాయి. ఎవరికైతే వివాహం కుదరక కానీ ఆగిపోయి కానీ ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకు వివాహ అవకాశాలు, ప్రేమించిన వాళ్ళతోటి వివాహ అవకాశాలతో పాటుగా అన్యోన్యపరమైన పరిస్థితులు కనబడుతున్నాయి. దంపతుల మధ్య కూడా చక్కని అన్యోన్యత, అలాగే అనురాగము, ప్రేమ, సఖ్యత, గొడవలు తగ్గడము జరుగుతాయి. కాకపోతే ప్రేమికుల మధ్య మాత్రం కలహాలు, ఎవరో ఒకళ్ళు వచ్చి మిమ్మల్ని విడదీయడానికి ప్రయత్నం చేయడము జరుగుతుంది. ఆలోచనలు, రకరకాల ఆలోచనలు వస్తుంటాయి. కాబట్టి కోరికలు తీర్చుకోవడం కోసం మీరు చాలా రకాల అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ఈ నెల అంతా కూడా అందరూ జాగ్రత్తగా ఉండాలి. కోరికల కోసం తప్పులు చేసే అవకాశాలు, ఖర్చులు పెట్టే అవకాశాలు, లేదా వేరే వ్యక్తులతోటి అనవసరమైన సంబంధాలు, ఇవన్నీ కూడా రిస్క్ చేకూర్చే పరిస్థితులు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. వ్యసనాల వల్ల వచ్చే ప్రమాదాల జోలికి వెళ్ళకండి. ఇది నెల అంతా మీకు కాబట్టి ఆరోగ్యపరంగా ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. ఈ నెలంతా కూడా అనారోగ్య సమస్యలు కానీ, నడుము నొప్పులు కానీ, మెడ నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, లేకపోతే ఉదర సంబంధ వ్యాధులు కానీ, రక్త సంబంధ వ్యాధులు కానీ, దీర్ఘకాలిక రోగాల ఇబ్బందులు కానీ ఎక్కువ ప్రభావం చూపిస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టడం, వ్యాయామం చేయడం, మంచి ఆహారం తినడం మాత్రం ముఖ్యం. సూచన: వాహనాలు నడిపేటప్పుడు కూడా జాగ్రత్తగా తీసుకోవడం మంచిది. హెల్మెట్లు పెట్టుకోండి, హెల్మెట్ పెట్టుకోండి వంటి జాగ్రత్తలు తీసుకోండి. పార్కింగ్లు వాటిలోనూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోండి. ఈ నెల అంతా కూడా మీకు ఏమిట్రా అంటే కనుక కొత్తగా ఆలోచించేటటువంటి తపన, కొత్తగా ఏదైనా నేర్చుకోవాలన్న తపన, కొత్త విద్య పట్ల ఆసక్తి, చదువు పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. అలాగే చేసే పని ఎంతో ఆసక్తి బాగా పెరుగుతుంది. ఎదగడానికి బాగా కృషి చేస్తారు. అలాగే కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం కనపడుతుంది. ఆస్తి వివాదాలు పరిష్కారము, కోర్టు వివాదాలు పరిష్కారము, రావాల్సిన మొండి బకాయిలు వసూలు చేసుకోవడానికి ప్రయత్నాలు, అప్పులు తీర్చడానికి ప్రయత్నాలు, బ్యాంకు రుణాల కోసం ప్రయత్నాలు, కొత్త వ్యాపారాలు పెట్టడానికి ప్రయత్నాలు, ఇండస్ట్రీలు పెట్టడానికి ప్రయత్నాలు, ఇలాంటి వాటిలో సఫలీకృతమయ్యే అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ పరమైనటువంటి గృహాలు, గృహ లబ్ధిలు పొందడానికి కానీ, ఇల్లు కొనడానికి కానీ, వాహనాలు కొనడానికి కానీ, మార్చడానికి కానీ ఎక్కువ అనుకూలతలు ఉన్నాయి కాబట్టి ప్రయత్నాలు చేయవచ్చు. విదేశాలు వెళ్ళాలనుకునే వారు కూడా ప్రయత్నాలు చేయవచ్చు. ఈ నెల అంతా కూడా మీకు విజయం కనబడుతుంది. విదేశాల్లో యోగ్యత కనబడుతుంది. పైసలు మంజూరు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆనందదాయకమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. అలాగే అనుకున్నటువంటి వ్యక్తులతో కానీ, కోరుకున్న వ్యక్తులతోటి కానీ సంతోషంగా కాలం గడుపుతారు. ముఖ్యంగా విలువైనటువంటి ఆభరణాలు కానీ వస్తువులు కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తారని చెప్పవచ్చు. ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు పూర్తి అవ్వడము, పెండింగ్ పనులు పూర్తి చేసుకోవడంతో పాటు రాజకీయ నాయకులకు పదవి అధికార యోగ్యతలు ఉన్నాయి. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి మంచి అవకాశాలు వస్తాయి. కెరీర్ పరంగా మంచి చక్కగా బిల్డప్ చేసుకునే పరిస్థితులు కనబడుతున్నాయి. విందు వినోద సౌఖ్యం కనబడుతుంది. అలాగే మానసిక పరమైనటువంటి రుగ్మతలు కానీ, మనోవేదన కానీ, మానసికంగా చింత కానీ, భయం కానీ, ఆందోళన కానీ, భవిష్యత్తు గురించి ఒక రకమైనటువంటి ఆలోచన కానీ ఇవి మాత్రం మిమ్మల్ని కలిచివేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనసును అదుపులో పెట్టుకోవడం, కోరికలను అదుపులో పెట్టుకోవడం, ఆలోచనలను అదుపులో పెట్టుకోవడం జాగ్రత్త. రాత్రి నిద్ర పట్టకపోవడం కానీ, ఎక్కువ ఆలోచనలు పెరగడం కానీ జరిగే అవకాశాలు, వీటి వల్ల అనారోగ్య సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో మాత్రం జాగ్రత్త తీసుకోండి. ప్రయాణాల విషయంలో జాగ్రత్త తీసుకోండి. రాత్రి ప్రయాణాల విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఎవరికైనా డబ్బులు అప్పులు ఇచ్చేటప్పుడు పూర్తి సంతకాలు పెట్టేటప్పుడు మాత్రం చాలా కేర్గా ఉండవలసిన అవసరం కనబడుతుంది. ఈ నెల వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా వ్యాపార పరంగా లాభాలు విపరీతంగా ఉన్నాయి. కాబట్టి ఎక్కువ శ్రద్ధ పెట్టండి. వ్యాపార లాభాలు సజావుగా సాగుతాయి. మొండు బకాయిలు వసూలు అవుతాయి. రుణాలు సమస్యలు తగ్గుతాయి. అలాగే స్త్రీలకు కూడా మనోవ్యాధి తగ్గుతుంది. చికాకు, చింత, వ్యాకులత తగ్గుతాయి. కొత్తగా ఏదైనా ప్రయత్నం చేస్తే అనుకూలిస్తుంది. వివాహ ప్రయత్నాలు అనుకూలతలు ఉన్నాయి. సంతాన ప్రయత్నాల అనుకూలతలు ఉన్నాయి. విందు వినోద సౌఖ్యం కనబడుతుంది. కాకపోతే వ్యామోహాలు, నమ్మక ద్రోహాలు ఉన్నాయి. కాబట్టి ఎవరిని నమ్మకండి, కొత్త వ్యక్తులను నమ్మకండి. అలాగే ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టండి. ఇంటి పని యందు శ్రద్ధ పెట్టండి. చేసే పని యందు శ్రద్ధ పెట్టండి. మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. అలాగే ఏకాగ్రత పెరుగుతుంది. అలాగే కొత్తగా ఏదైనా సాధించాలని తపన పెరుగుతుంది. టైం పాస్ చేయకుండా టైంని సద్వినియోగం పరుచుకోవడానికి మాత్రం బ్రహ్మాండంగా ప్రయత్నం చేస్తారు. స్త్రీలందరూ కూడా, విద్యార్థులు కూడా ఈ నెల అంతా కూడా ఒడిదుడుకులు ఉన్నా కూడా వాటి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఎగ్జామ్స్లో బ్రహ్మాండంగా ప్రిపేర్ అవుతారు. మంచి ఉత్తీర్ణత శాతం అయితే కనబడుతుంది. కాకపోతే కనుక మీరు అనుకున్నంత ర్యాంకులు, మార్కులు వచ్చేలా కనబడటం లేదు. జాగ్రత్తలు తీసుకొని అన్ని రంగాల వారికి కూడా ఈ నెలలో ఒడిదుడుకులు ఉన్నా కూడా, సమస్యలు ఉన్నా కూడా వాటిని ఛేదించే అవకాశాలు, ధైర్యము, అలాగే ఉత్సాహము, పనుల యందు శ్రద్ధతో పాటుగా సక్సెస్ కనబడుతున్నాయి. కాబట్టి కష్టపడిన సరే ఈ నెల ఫలితం ఉంది. కాబట్టి గట్టిగా ప్రయత్నం చేసుకోండి. దైవ బలము లేదా గ్రహ బలము ఉన్నట్లయితే కనుక మీకు ఏ పనైనా సరే దిగ్విజయం అవుతుంది అని తెలియజేస్తూ ప్రేక్షకులకు ఏమిటంటే ఇప్పటిదాకా చెప్పిన ఫలితములన్నీ కూడా గోచార ఫలితములు, గోచార పరంగా ఎలా ఉంటుందో అనేది తెలియజేయడం జరిగినది. పరిహార మొత్తం మీదుగా పరిహార రీత్యా మేషరాశి వారికి నవగ్రహ శాంతి మంత్రం పఠించడం మరియు నవగ్రహ స్తోత్రాలు పఠించడం, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం మీకు సకల శుభములను చేకూర్చును. ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.